Praise the lord. ప్రభునందు ప్రియులకు దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానం అనే ఈ యొక్క కార్యక్రమంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిదినము ప్రభు తన కృపచేత మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ మనకు ఆయన కాపుదల రక్షణ అనుగ్రహిస్తూ మరొక దినాన్ని ఉచితమైన కృపలో ఇచ్చి ఉండగా ప్రభు మనకిచ్చిన ఈ దినాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా దేవుని ముఖదర్శనం చేయనట్లుగా ఈ దినాన్ని ప్రారంభించున్నారా? తప్పక దేవునితోనే ప్రతి దినాన్ని ప్రారంభిద్దాం. ఆయన మనలను విజయ పదమున నడిపించుటకు సమర్థుడు, శక్తివంతుడైన దేవుడు. మరి ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేసి మరింతగా మీరు ఆశీర్వదించబడాలని మనవి చేయుచున్నాను. ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని ధైర్యపరిచి బలపరచుటకు ప్రభు తన వాక్కు ద్వారా మన మధ్యకు వస్తూ ఉండగా చదువుకుందాం. యెహోషువ గ్రంథము ఇరవై ఇరవై మూడవ అధ్యాయము పదవ వచనంలో నుండి, మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయును గనుక మీలో ఒకడు వేయి మందిని తరుమును అని ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయము ఏ రీతిగా నువ్వు ప్రారంభించున్నావు? ఈ దినమున ఎటువంటి దిగులు చేత, ఎటువంటి కలవరముతో, ఎటువంటి బాధతో, ఎటువంటి వేదనతో ఈ దినాన్ని ప్రారంభించున్నావో ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీకున్న సమస్య ఏదైనాను, నీకున్న అనారోగ్యం ఏదైనాను, నీకున్న ఆర్థికమైన పరిస్థితి, అప్పుల సమస్య ఏ రీతిగా నీవు నలగొట్టబడుచు ఉన్నావో, ఏ రీతిగా కృంగిన స్థితిలో నీవు ఉన్నావో ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. మిమ్ములను ఆయన లేవనెత్తుటకు సమర్థుడై మీ వద్దకు వస్తూ ఉన్నాడు. ఇదిగో మీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మాట చొప్పున ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ పక్షముగా యుద్ధము చేయుటకు తానే స్వయముగా వచ్చుచు ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఈ మాట నీవు నమ్మి విశ్వాసంతో పట్టుకున్నట్లయితే ఇదిగో నువ్వే రకమైన శత్రు భయం చేత ఉన్నావో, ఏ రకమైన నిందల అవమానాలు అనుభవిస్తూ ప్రతి దినము కన్నీరు వేదన పడుచు ఉన్నావో, ఈ పైకి వస్తున్న అనేక రీతులుగా వస్తున్న శత్రువును ఆయన అనగొట్టినట్లుగా ఇదిగో ఆ శత్రువుపై యుద్ధము చేయుటకే ప్రభు నీ వద్దకు వస్తూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, నీ పక్షముగా నీ దేవుడు నిలవబడి ఈ దినమున నీ యొక్క అపవాదితో, నీ యొక్క శత్రువుతో ఆయన యుద్ధము చేయబోతూ ఉన్నాడు. ఇదిగో ఈ మాటను నమ్మి విశ్వాసంతో నీ పట్టుకున్నట్లయితే ఇశ్రాయేలీయుల ప్రజల పక్షముగా దేవుడుండి ఆ యొక్క ఇశ్రాయేలీయులను అనేక మారులు యుద్ధంలో గెలిపించినట్లుగా నిన్ను కూడా ఈ దినమున ఆయన గెలిపించబోతూ ఉన్నాడు. నీకు విజయాన్ని అనుగ్రహించుతున్నాడు. నీ పక్షాన ఆయన యుద్ధం చేస్తూ నిన్ను అన్ని విషయాలలో లేవనెత్తబోతూ ఉన్నాడు. కనుక దేవుని కనికరము కృప నీపైకి వచ్చినట్లుగా నీ పక్షముగా దేవుడు తానే నిలుచుండి యుద్ధం చేయనట్లుగా నిన్ను నీవుగా దేవునికి అవకాశం ఇవ్వు. దేవుని వాక్యాన్ని పట్టుకుని ఈ దినాన్ని ప్రారంభించు. తప్పక ఉన్నతమైన స్థితిలోనికి నీవు, నీ కుటుంబం ఈ ఉదయకాల సమయంలో నడిపించబడును గాక. మరి కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. తండ్రి, నీకే స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ ప్రియులను మీరు దర్శించుచు ఇచ్చి ఉన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చబడును గాకని ప్రార్థిస్తున్నాను. నీ ప్రియులు వారి ప్రభ ఎవరైతే వ్యతిరేక శక్తుల ప్రభావంతో బాధించబడుచున్నారో యేసు నామంలో ఇప్పుడే మీరు యుద్ధము చేయమని ప్రార్థిస్తూ ఉన్నారు. శత్రు సమూహమును యేసు నామంలో ఇప్పుడే హతమార్చమని ప్రార్థిస్తూ ఉన్నాను. అనేక రకాల ఆలోచనలు, అనేక రకాల సమస్యలు, అనేక రకాల శోధనలు, అనేక రకాల అనారోగ్యాలు తెస్తున్న దుష్టునికి ఇప్పుడే సిగ్గు కలుగునట్లుగా ప్రభ నీ కార్యము నీ బిడ్డల పట్ల జరుగును కాకని ప్రార్థిస్తున్నాను. బిడ్డల పక్షముగా మీరుండి ఈ దినము యుద్ధము చేసి మీ బిడ్డల్ని గెలిపించండి ప్రభ. కుటుంబాల్లో నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము, క్షేమము కలుగచేయండి. సమృద్ధి అయిన కృపతో నింపండి. కోర్టు కేసెస్ కొట్టివేయండి. భార్యాభర్తల మధ్య సమాధానం, కుటుంబాల్లో నెమ్మది కలుగును కాకని ప్రార్థిస్తున్నాను. ఎవరు అనారోగ్యంతో బాధపడుచున్నారు, ఇప్పుడే ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. అయ్యా ఉద్యోగాలు, వివాహాలు, గర్భఫలాల విషయాలలో నీ బిడ్డల కుటుంబాలలో ఘనమైన కార్యాలు మీరే జరిగించి మీరు మహిమ పొందండి. స్త్రీలు వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో ప్రభా మీరు వారితో కూడా ఉండి నడిపించి మీరే మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. ఈ దినమున ఈ మాటలు వింటున్న వారు ఈ మాటల ద్వారా ఆదరించబడాలి, దీవించబడాలి, రాజ్య సంబంధికులు అవ్వాలి. అటు కృప చూపండి. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవాని చుట్టూ నీ కంచి యవ్వన బిడ్డల్ని స్వాధీనంలో తీసుకోండి ప్రభా. ఇహపర సంబంధమైన దీవెనలు, ఆశీర్వాదాలు ప్రతి బిడ్డ అనుభవించినట్లుగా సహాయం చేయండి. పనిలో, పరిచర్యలో దైవదాసులందరికీ నీ కృప తోడుగా ఉంచి ఈ దినమున ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో నిండైన ఆశీర్వాదాలతో వారిని నింపి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు కృప ఈ దినమంతయు మీకు తోడే ఉండి మీ పక్షముగా తానే యుద్ధము చేసి నడిపించును గాక.